ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని చూడబోతున్నాం. అదేంటంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో జితేందర్, ఆశా పరేఖ్, అరుణ ఇరానీ ముఖ్య తారాగణంతో carvan అనే హిందీ సినిమా వచ్చింది. అందులో ఒక బంజారా బృందం ఊరూరు తిరుగుతూ నాలుగు రోడ్ల సెంటర్లో చిన్న చిన్న ఫీట్స్ చేస్తూ జనాన్ని సంతోషపెట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులతో బతుకుతూ సంచార జీవనం చేసే ఒక బంజారా తెగకు సంబంధించిన కథ ఆధారంగా ఆ సినిమా తీయబడింది. అసలు carvan అంటే ఇల్లు వాకిలి లేకుండా నిత్యం తిరుగుతూ జీవించే సంచార జీవులు అని అర్థం. అదే carvan అంటే ఇంగ్లీష్లో ఇల్లులాగే అన్ని సదుపాయాలతో నడిచే సంచార వాహనం అని అర్థం. అనుకోకుండా carvan అంటే రెండు భాషల్లోనూ ఒకే రకమైన అర్థం రావడం వింతగానూ ఆశ్చర్యంగానూ ఉంది కదూ. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు నాది వచ్చిన రిక్వెస్ట్, మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చేస్తారు కదూ. ఇక అసలు విషయానికి వస్తే, మేము యూకేలో ఉన్నప్పుడు ఒకరోజు రోడ్డు మార్గంలో లండన్ వెళుతుండగా మా పక్క నుంచి ఒక వ్యాన్ వెళుతోంది. అది చూడడానికి చాలా వెరైటీగా కనిపించింది. దానిలో ఒకతను హుషారుగా డ్రైవ్ చేస్తూ మమ్మల్ని విష్ చేశాడు. అతని పక్కనే వాళ్ళ ఆవిడ కూడా ఉంది. ఆ వ్యాన్ వెనక ఒక టూ వీలర్ కూడా ఫిక్స్ చేయబడి ఉంది. అది చూసి అదేమిటని మా డ్రైవర్ని అడిగాను. అది car వ్యాన్ అని, అక్కడ చాలామంది సెలవు దొరికినప్పుడల్లా ఫ్యామిలీతో నచ్చిన చోటికి హ్యాపీగా వెళ్తుంటారని చెప్పాడు. అంతేకాదు, ఆ వ్యాన్లోనే ఫుడ్డు, బెడ్డు, వాష్రూమ్తో సహా అన్ని సదుపాయాలు ఉంటాయని, ఒక్కో ప్లేస్లో రెండు మూడు రోజులు ఉండి వండుకొని తింటూ తాగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని చెప్పాడు. తర్వాత చూస్తే నిజమే, మేము వెళ్తుండగా దారిలో నిజంగానే చాలా ఇళ్ల ముందు రకరకాల మోడల్స్లో ఈ కార్ వ్యాన్స్ కనిపించాయి. మేము ఒక చోట ఆగినప్పుడు మా వెనకనే ఒక car వ్యాన్ ఆగి ఉంది. మా డ్రైవర్ సహాయంతో అందులో ఎలా ఉంటుందో చూడడం జరిగింది. లోపలికి వెళ్ళి చూస్తే అందులో కిచెను, బెడ్డు, ఫ్రిడ్జు, టీవీ, వాష్రూమ్తో సహా అన్ని ఏర్పాట్లు చక్కగా ఉన్నాయి. ఇంటికన్నా గుడి పదిలం అన్నట్టుగా ఇక ఇంటితో పని ఉంది చెప్పండి.
ఇండియా వచ్చాక ఈ carvan సంస్కృతి మన వాళ్ళకు కూడా అలవాటు అయిందని అర్థమైంది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, మరీ ముఖ్యంగా సినిమా వాళ్ళు బాగా ఉపయోగిస్తున్నారని తెలిసింది. నిజమే, ఈ సినీ నటులకి, ముఖ్యంగా నటీమణులకి ఈ carvan అవసరం చాలా ఉంటుంది. ఇదివరకు షూటింగ్ లొకేషన్ పక్కన ఉన్న సిటీకి దగ్గరగా ఏ హోటల్లోనో నటీనటులకి, టెక్నీషియన్లకి రూమ్స్ తీసుకుని వాళ్ళని అందులో ఉంచడం జరిగేది. అక్కడ వాళ్ళు ఉదయాన్నే లేచి మేకప్ వగైరాలు పూర్తి చేసుకుని లొకేషన్కి వెళితే మళ్ళీ సాయంత్రం వరకు వాళ్ళకి అన్నీ అక్కడే. మధ్యలో ఏ అవసరం వచ్చినా, ఏ డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నా దగ్గరలో ఏ పెద్దవాళ్ళ ఇంటికో రిక్వెస్ట్ చేసి వెళ్ళి పని పూర్తి చేసుకునేవాళ్ళు. ఇలా చాలా విషయాల్లో లేడీ ఆర్టిస్టులు పాపం చాలా అవస్థలు పడేవాళ్ళు. ఒకసారి ఏం జరిగిందంటే, మా ధవళేశ్వరం జనార్దన్ స్వామి గుడి మీద సిరిసిరిమోవ సినిమా తీసిన చోటే హిందీ భాషలో సర్గం పేరుతో జయప్రద, రిషి కపూర్తో కె విశ్వనాథ్ గారి సినిమా షూటింగ్ జరిగింది. అప్పుడు పాపం అందులో నటిస్తున్న రిషి కపూర్కి యూరిన్ అర్జెంట్ అయ్యి పక్కనే ఉన్న పొదలో కానిచ్చేశాడు. అదే సమయంలో షూటింగ్ చూడడానికి వచ్చిన ఒక కొంటి కుర్రాడు తన క్లిక్ కెమెరాతో క్లిక్ మనిపించేశాడు. అది చూసిన యూనిట్లో ఒక అతను ఆ కుర్రాడిని పట్టుకుని నానా హడావిడి చేసి ఆ కెమెరాలో రీల్ బయటికి తీసేశాడు. అది అతను చూడకపోతే ఆ హిందీ నటుడికి ఎంత అవమానం జరిగి ఉండేది. ఇక అదే లేడీ ఆర్టిస్ట్ అయితే ఇంకెంత ఘోరం జరిగిపోయేదో. ఇలాంటిదే మరో సంఘటన జరిగింది. ఒక సినిమా షూటింగ్ సమయంలో heroine red shirt, white pant వేసుకుని నటిస్తోంది. సడన్గా కెమెరామెన్ స్వామి గారు కట్ చెప్పి షూటింగ్ ఆపేశారు. ఎందుకో ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. తీరా చూస్తే ఆ నటి ప్యాంట్ మీద ఎర్రని మరకలు కనిపించాయి. బహుశా ఆమెకి పీరియడ్స్ టైం అనుకుంటా. పరిస్థితి అర్థం చేసుకుని దగ్గరలో ఎవరో ఇంటికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళడం జరిగింది. ఇలా లేడీ ఆర్టిస్టులకి చాలా సమయాల్లో అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందుకే ఇటువంటివి జరగకుండా ఉండాలంటే ఈ కార్వ్యాన్లు చాలా అవసరం. అంచేతే ఈ మధ్య నిర్మాతలు జనరేటర్తో పాటు ఈ కార్ వ్యాన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
కాస్త పేరు డబ్బు సంపాదించిన నటీనటులైతే సొంత కార్ వ్యాన్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇదివరలో సీనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చైతన్య రథం పేరుతో ఒక మామూలు వ్యాన్ మీద రాష్ట్రమంతా తిరిగి అఖండ విజయం సాధించిన విషయం మన అందరికీ తెలిసిందే. కానీ పాపం ఆ రోజుల్లో ఇటువంటి సదుపాయాలు లేక ఆరు బయటే స్నానాలు భోజనాలు కానిచ్చేసేవాడు ఆయన. అదే ఇప్పటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చి వారాహి వంటి అధునాతన carvan తయారు చేయించుకుని దానిలో తిరుగుతూ ప్రచారం చేసి విజయం సాధించాడు. ఇలాగే మరికొందరు కూడా పబ్లిక్తో ఏ ఇబ్బందులు లేకుండా ఈ కార్వాన్లను వినియోగించుకుంటున్నారు. ఒక్కొక్క carvan ఖరీదు పది లక్షల నుంచి వాళ్ళ స్తోమతను బట్టి కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టి సకల సదుపాయాలతో తయారు చేయించుకుంటున్నారు. ఇదివరకు మన దేశంలో ఢిల్లీ, కలకత్తా, బొంబాయి లాంటి నగరాల్లో ఈ కార్వాన్ల తయారీ ఉండేది. వీటికి డిమాండ్ పెరగడంతో ఈ carvan బిల్డింగ్ కంపెనీలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా వచ్చేసాయి. చేయించుకునేవారి అవసరాలను బట్టి లోపల ఇంటీరియర్ డిజైనింగ్ ఉంటుంది. కొందరు నటీనటులకి ప్రచారం కోసం వ్యాన్ పైకెక్కే సదుపాయం కూడా చేస్తున్నారు. ఇంకా నటీనటులకు ఏసీ, మేకప్ వగేరా లాంటివి వారికి కావాల్సిన విధంగా ఒకరిని మించిన ఒకరు పోటీ పడి మరీ లగ్జరీగా ఈ కార్వాన్లు డిజైన్ చేయించుకుంటున్నారు. దీనివలన చాలా వరకు ఉపయోగాలు ఉన్నా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయండోయ్. వాటిని మీకు ప్రత్యేకంగా వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పాటికి మీరే ఊహించుకోగలరు. దీన్ని బట్టి మన దేశంలో కూడా ముఖ్యంగా మన తెలుగు సినీ పరిశ్రమలో ఈ carvan సంస్కృతి మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు, కాదంటారా? ఈ మధ్య ఈ కార్వాన్ల వాడకం బాగా పెరిగింది. అందుకే కొన్ని టూరిస్ట్ కంపెనీలు పది పదిహేను మంది కలిసి ప్రయాణం చేసేలాగా అన్ని సదుపాయాలతో ఈ కార్వాన్లు తయారు చేసి అద్దెకిస్తున్నారు. వాటిని కొంతమంది కుటుంబ సభ్యులతో, మరికొంతమంది స్నేహితులతో కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు లేదా టూరిస్ట్ ప్రదేశాలకు ఈ కార్వాన్లు బుక్ చేసుకుని ఏ ఇబ్బంది పడకుండా హ్యాపీగా వినియోగించుకుంటున్నారు. ఇదండి ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మంచి వీడియోలు చేసేలా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోలో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మరి మీ వరప్రసాద్.